ముప్పది నాలుగవ అధ్యాయము. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారము దాల్చుట. శ్రీ మహావిష్ణువు దేవతలకా విధముగా ఉపదేశించిన వాడై వింధ్యా పర్వతమందలి నదిలో ఆర్ఘ్యమివ్వబోయిన కశ్యపుని దోసిలి జలాలలో మత్స్యావతారుడై నిలిచాడు. దోసిలికి దొరికిన ఆ చేప పిల్లను కశ్యపుడు తన కమండలమందుంచాడు. మరుక్షణంలోనే ఆ చేపపిల్ల పెరిగిపోయి కమండలమునందు ఇమడకపోవుటచే దానిని మరలా ఒక నూతిలో వేశాడు. లిప్పపాటు కాలంలో ఆ చేపపిల్ల ఆ నూతిని మించి ఎదిగిపోవటంతో మరలా కశ్యపుడు దానిని ఒక సరస్సులో వేయించాడు. శ్రీ మహావిష్ణువు మాయచేత ఆ మీనము సరస్సు పరిమితిని కూడా అధిగమించడంతో దానిని సముద్రంలో వేయించాడు. ఆ మహాసముద్రంలో మత్స్యము విపరీతముగా పెరిగిపోయింది. మహామత్స్యముగా రూపుదాల్చింది. ఆ మహామత్స్యమును వేదాలకై అన్వేషిస్తున్న శంఖాసురుడు చూచాడు. మహామత్స్యంతో తలపడ్డాడు. పోరు ఘోరంగా సాగింది. చివరకు శంఖాసురుణ్ణి ఆ మహామత్స్యము తన తోకతో ఒక్క దెబ్బ కొట్టింది. ఆ భీకర వాలాఘాతమునకు శంకరుడు మరణించాడు శంఖాసురుడు మరణించాడు. శంఖాసురుని అభీష్టం మేరకు అతనిని విష్ణుమూర్తి శంఖాయుధముగా ధరించాడు. ఇదంతా కూడా శంఖము విష్ణువు దగ్గర ఉంటది కదా శంఖము, ఆ శంఖం గురించి చెప్పారండి ఇక్కడంతా కూడా. అలా ఆ శంకరుడు ఆ శంఖాసురుడు వరం పొంది శంకుగా విష్ణువు సాన్నిధ్యంలోనే ఉండిపోతాడు అదనమాట. అనంతరము మత్స్యావతారమును చాలించి శ్రీ మహావిష్ణువు రూపమును ధరించి బదరికా వనానికి తెంచి అక్కడ ఋషులతో, ఓ తాపసులారా, వేదములు సాగర గర్భములో పడి సురక్షితముగా ఉన్నాయి. అది ఎక్కడున్నాయో వెతికి తీసుకొని రండి. నేను నా దేవగణమంతయు ప్రయాగలో ఉంటాము అని చెప్పాడు. ఋషులు సాగర గర్భాన్ని చేరి మంత్ర బీజాక్షరాలతో కూడి ఉన్న వేదాలకై అన్వేషించసాగారు. ఓ పృథు చక్రవర్తి, ఆ వేదాలకై అన్వేషిస్తున్న ఋషులొక్కొక్కరికి ఒక్కొక్క వేద భాగం లభ్యమవటంతో ఎవరికెంత లభ్యమయ్యిందో అది వారి శాఖగా పరిగణించింది పరిగణించింది. నాటి నుండి ఆయా వేద భాగాలకు వారు ఋషులు అయ్యారు. ఋషులందరూ తమకు దొరికిన వేదాలను తెచ్చి ప్రయాగలోనున్న విష్ణువునకు అందజేశారు. అంతటా విష్ణువు ఆ వేదాలను చతుర్ముఖి బ్రహ్మకు అందజేశాడు. వేదాలు లభ్యమైన ఆనందంతో బ్రహ్మ ఒక అశ్వమేధ యాగాన్ని దిగ్విజయముగా నిర్వర్తించి దేవగరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష ఇంద్రాదులతో కూడి శ్రీ మహావిష్ణువుని ఇట్లు స్తుతించారు. ఓ దేవాది దేవ, అనాథ రక్షక, ఆర్తత్రాణ పరాయణ, నీ కృపచే సృష్టికర్త అయిన బ్రహ్మ తన వేదాలను ఇక్కడే పొందగలిగాడు. అట్లే నీ ఎదుట మేమందరము యజ్ఞఫలాలను ఇక్కడే పొందాము. కావున మానవ శ్రేయస్సు కొరకై నీవీ ప్రదేశమును అత్యంత పుణ్యస్థలముగాను, భూలోకములోనిది అత్యంత భూలోకంలోనిది అత్యంత పవిత్ర ప్రదేశముగాను, ఇహపర సాధకమైనదిగాను, అట్లే ఈ సమయము మహాపవిత్ర పుణ్యవంతమైనదిగాను, బ్రహ్మహత్యాది ప మహాపాతకములను సైతం పోగొట్టే అక్షయక అక్షయకరమైన స్థలము అయ్యేటట్లుగా వరం ఇవ్వమని ప్రార్థించాడు. మునుల ప్రార్థనను, దేవత దేవదేవతల అభ్యర్థనను మన్నించిన ఆ శ్రీమన్నారాయణుడు సంతోష తరంగుడై, పుణ్యాత్ములారా, మీరనుకున్నట్లు మీ కోరిక ప్రకారమే ఈ ప్రదేశము భూలోకంలో అత్యంత పవిత్రమైన క్షేత్రంగా వర్ధిల్లుగాక. ఇది ఇది బ్రహ్మక్షేత్ర అనే పేర ప్రసిద్ధి వహించగలదు. త్వరలోనే సూర్యవంశ శ్రేష్ఠుడైన భగీరథుడు ఈ ప్రదేశానికి గంగను తీసుకొని వస్తాడు. సూర్యసుత అయిన కాళింది కూడా వచ్చి ఈ గంగలోనే కలుస్తుంది. ఇదే త్రివేణి సంగమంలా వన్నెకెక్కుతుంది. ఇక్కడే గంగా, యమున, సరస్వతి నదులు మూడు నదుల సంగమం కాబట్టి ఈ ప్రదేశానికి త్రివేణి సంగమం అని పేరు వచ్చింది. మీరందరూ నాతో పాటు ఇక్కడే ప్రసిద్ధులవుతారు. ఇది యజ్ఞయాగాదులకు, జప తపాలకు, వ్రతాలకు, హోమార్చనలకు అత్యంత అనువైన ప్రదేశంగా ప్రసిద్ధి నొందుగాక. ఈ క్షేత్రమును దర్శించినంత మాత్రముననే అనేక జన్మజన్మల పాపములు హరించుగాక. ఈ పుణ్యస్థలమందు మరణించిన వారు జన్మరాహిత్యము నొందగలరుగాక. ఎవరైతే ఇక్కడ నిత్య కర్మలను ఆచరిస్తారో వారి పితృదేవతలు నా సాయుధ్యంలో సాన్నిధ్యములో సాయుధ్యమును పొందుదురుగాక. సూర్యుడు మకర రాశి యందుండు ఈ సమయము సర్వదా పుణ్యదాయకము. ఇక్కడ ప్రాతకాల సంధ్యావందనాలను చేస్తున్న వారిని చూచినా కూడా దోషాలు తొలగిపోతాయని అంటారు. మహర్షులారా వినండి, నేను ఈ బద్రికావనంలో ని నిత్యనాథ్యయుతుడనై ఉంటాను నిత్యనాథ్యయుతుడనై ఉంటాను. ఈ క్షేత్రాన్ని సందర్శించినందువలన పాప విముక్తులై పుణ్యగతుల నొందగలరు. ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సు ద్వారా ఫలించిన ఫలము ఇతర క్షేత్రాలలో సంవత్సరాలుగా చేసిన పుణ్యఫలముతో సమానమవుతుంది. పుణ్యచింతన కలిగిన పుణ్యాత్ములు ఈ క్షేత్రంలో మరణిస్తే జీవన్ముక్తులవ్వగలరు అంటూ శ్రీమన్నారాయణుడు వారికి వరప్రసాదమునొసంగి చతుర్ముఖుడైన బ్రహ్మతో సహా అదృశ్యమయ్యాడు. ఇంద్రాది దేవతలు సాహిత్యము తమ తమ ఇంద్రాది దేవతలు సహితము తమ తమ అంశములను ఆ ప్రదేశంలో వదిలి అంతర్ధానమయ్యారు. కావున ఓ పృథు చక్రవర్తి, ఈ బదరికావన పుణ్యక్షేత్ర సందర్శనము మానవులకు అత్యంత పవిత్రమై పుణ్యదాయకమై కాగలదు. అట్లే ఈ పుణ్యకథ శ్రవణం చేత కూడా మానవులు పరమ ఉత్కృష్టమైన పుణ్యఫలాన్ని పొందగలరు అని చెప్పాడు నారదుడు. ముప్పై నాలుగవ అధ్యాయం సమాప్తం.